తోట్లు పడుస్తూ లబ్ధిదారుల ఎన్నిక జరుగుతుంది. దీనిపైన విచారణ జరిపించాలి. విచారణ జరపటట్టు తక్షణం కొల్లాపూర్ నియోజకవర్గంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో ఆ గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్లల్లో శాంక్షన్ అయినటువంటి లబ్ధిదారుల లిస్టును ప్రదర్శిస్తే గ్రామ ప్రజలు చెప్తారు, మేము ఎప్పుడు కాదు. ఆయా గ్రామ పంచాయతీ బోర్డు నోటీసు బోర్డుల పైన ఇండ్లు మంజూరైనటువంటి లబ్ధిదారుల లిస్టును పెట్టడం ద్వారా ఎవరు నిరమైనటువంటి ఇల్లు లేని పేద, ఎవరు ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు అనేది అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు చెప్తారు. దానిపైన ఆ నోటీసు బోర్డులు పెట్టడానికి మంత్రి గారు చొరవ తీసుకొని ఈ యొక్క నియోజకవర్గ అధికారులను ఆదేశించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క చర్యల వలన ప్రజా ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి మచ్చ వచ్చే విధంగా ఈ నియోజకవర్గంలో పని జరుగుతుంది. దీన్ని ఒప్పుకునే ప్రశ్న లేదు. ప్రజల పక్షాన ఉంటాం. కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని కలుస్తాం. ఇక్కడ జరిగినటువంటి ఇండ్ల అవకతవకల్లో విచారణ జరపాలనేది మొదటి డిమాండ్గా ఉంటది. దీని ఈ ఒక్క రోజు ధర్నాతో ఉన్నాం, ఒక పేపర్ స్టేట్మెంట్తో ఉన్నాం, సమస్య పరిష్కారం అయ్యేది కాదు. దశల వారీగా వివిధ పద్ధతుల్లో ఆందోళన కార్యక్రమాలను ఈ యొక్క నిజమైన లబ్ధిదారులకు ఇండ్లు వచ్చే వరకు మేము పోరాడతాం. పోరాటంతో పాటు అటు ముఖ్యమంత్రి గారిని, ఇటు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారిని, కాంగ్రెస్ రాష్ట్ర పార్టీ అధ్యక్షుని గారిని, వీరందరినీ కూడా కలిసి ఇక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలను సరిచేయాలని మా పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున కోరడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇంకొక రెండవ అంశం, గత